హాయ్ అండి అందరికీ. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మునగాకు పొడి. ఇది మనకి చాలా యూజ్ఫుల్ అనమాట. బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, మన శరీరంలో ఎలాంటి రోగాన్నైనా పోగొట్టే ఒక మంచి మెడిసిన్ అనే చెప్పాలి. ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్పేస్తాను నేను. మునగాకుని తెచ్చుకొని శుభ్రంగా కడిగేసేసుకొని ఒక కాటన్ క్లాత్ పరుచుకొని దాని మీద నీడకి ఆరబెట్టుకోవాలన్నమాట మునగాకు అనేది. సో నేను ఇందులో మునగాకుతో పాటుగా రెండు మూడు గుప్పెళ్ళంతా కరివేపాకు కూడా వేశాను. సో కరివేపాకు వల్ల కూడా మనకి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అయ్యి ఈ మునగాకు టేస్ట్ కొందరికి నచ్చకపోవచ్చు కదా, అలాంటి వాళ్ళకి ఈ కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇంగ్రీడియంట్స్ అయితే మీకు చెప్పేస్తాను. రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి ఇంత, జీలకర్ర, అలాగే రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల ఆవాలు, ఎండుమిరపకాయలు అయితే ఇరవై తీసుకున్నాను నేను. మీ కారాన్ని బట్టి కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, అంటే ఒక ఐదు పెంచుకోవచ్చు. కారం తక్కువ తింటే ఒక మూడు నాలుగు తగ్గించుకోండి. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిక్కలేనిదై ఉండాలి. అలాగే ఒక చిన్న టీ స్పూన్ అంతా మెంతులు. ఆల్ ఇంగ్రీడియంట్స్ మీరు చూసేసారు కదా. మీరు ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోండి. అయితే ఇది మందపాటిదై ఉంటే చాలా మంచిగా దోరగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇలా మందపాటి కడాయిని మీరు ఎంచుకోండి. అలాగే ఒక్క స్పూన్ ఆయిల్ వేస్తున్నాను నేను. ఆయిల్ కూడా మీరు పప్పుల నూనె తీసుకోండి, చాలా బాగుంటుంది. అంటే నువ్వు పప్పుల నూనె కానీ పల్లి నూనె కానీ. ముందుగా శనగపప్పు, అలాగే మినప్పప్పు, ధనియాలు వేస్తున్నాను. ఈ మూడు దోరగా ఫ్రై అవ్వాలి, ఎందుకంటే ఎక్కువసేపు ఫ్రై అయ్యే ఇంగ్రీడియంట్స్ కాబట్టి వీటిని మనం ముందు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనం కొద్దిగా జీలకర్ర, అంటే జీలకర్ర ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అంత అయితే కరెక్ట్గా సరిపోతుంది జీలకర్ర. అలాగే మనం ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయ కూడా వేసేసుకుందాం. ఫుల్ నేను రెండు వెల్లుల్లి వేస్తున్నాను, మీ ఇష్టమైనన్ని కూడా వేసుకోవచ్చు. అలాగే మెంతులు, మెంతులు మాత్రం చాలా తక్కువ లిమిటెడ్గానే వేసుకోవాలి, ఎందుకంటే పొడి చేదుగా ఉంటే అస్సలు తినలేమన్నమాట. సో వాటిని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు ఆవాలు, అలాగే ఇందులోనే మనం ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. అయితే ఎండుమిరపకాయలు నేను మధ్యకి స్లిట్ చేసి వేసాను అనమాట, అంటే మధ్యలో ఏమైనా పేలిపోతే ప్రాబ్లం కాబట్టి. సో ఇలా తుంపి వేసుకుంటే ఎటువంటి ఇష్యూస్ రాకుండా నీట్గా ఫ్రై చేసేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు కూడా వేగిపోయాయి, వీటిని మనం పక్కన తీసేసుకుందాం. మళ్ళీ ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని మనం మునగాకును కూడా ఫ్రై చేసేసుకుందాం. అయితే ఇది ఎంతవరకు ఫ్రై చేయాలి అనేది చాలామందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను నేను మీకు. చూసారంటే మీరు కడాయి నిండుగా కనిపిస్తుంది కదా మీకు. సో ఇది ఫ్రై అయిన తర్వాత ఇది హాఫ్ క్వాంటిటీ అయిపోతుంది అనమాట, అంటే తగ్గిపోతుంది.
ఇంకొకటి ఏంటంటే మనం మనం చెక్ చేసుకునే విధానం ఇంకొకటి కూడా ఉంటుంది. అంటే మనం జస్ట్ ఇలా ఫ్రై అయిందా లేదా అని ఒక ఆకు తీసుకొని ఇలా నలిపామనుకోండి, అది పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. సో అప్పుడు అది కరెక్ట్గా ఫ్రై అయినట్టు అర్థం. సో నేను పచ్చిది కూడా కరివేపాకు కొద్దిగా వేద్దామనిపించి ఒక నాలుగైదు రెబ్బలు ఇలా దోరగా ఫ్రై చేస్తున్నాను. ఇది పచ్చి కరివేపాకు, దీనివల్ల కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే ఇందులోని ఒక చిన్న టీ స్పూన్ అంత పసుపు వేయండి. అలాగే ఈ రికార్డింగ్లో రాంగ్ పడింది అనమాట. సో నేను ఇంగువ కూడా వేసాను. ఈ ప్లేస్లో మీరు ఇంగువ కూడా వేసుకోండి, అంటే పసుపుతో పాటు ఇంగువ కూడా వేసుకోవాలి. సో ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పప్పులన్నీ మిక్సర్ జార్లో వేసుకొని టూ స్పూన్స్ ఉప్పు వేయండి. రాళ్ళ ఉప్పు వేయండి, దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా పప్పులు మాత్రమే గ్రైండ్ చేయాలి. పప్పులు గ్రైండ్ చేసిన తర్వాతనే మనం మునగాకు కరివేపాకు వేసుకోవాలి, లేదంటే పప్పులు అస్సలు మెదగవు అనమాట. సో ఇది note this point. Okay, next ఇదంతా మనం పౌడర్ లాగా చేసేసుకున్న తర్వాత చింతపండు వేసుకోండి. పిక్క తీసిన చింతపండు మాత్రమే వేయాలి. సో పౌడర్ అయితే మనకు రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, అసలు స్మెల్ అయితే అద్రిపోతుంది. దీన్ని మీరు వేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి, ఒక్క స్పూన్ ఈ మునగాకు పొడి వేసుకొని తిన్నారంటే అన్ని రోగాలకు చెక్ పెట్టేటటువంటి పౌడర్ అనమాట ఇది. నేనైతే నా డైట్లో రోజు ఒక్క స్పూన్ దీన్ని తీసుకుంటాను. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for all.